హాయ్ అందరికీ, this is Lasya. ఇవాల్టి recipe tasty tasty tomato curry. రైస్లోకి, టిఫిన్స్లోకి ఎంతో టేస్టీగా ఉండే టమాటో కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం ముందుగా హాఫ్ కేజీ టమాటోస్ తీసుకొని వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్, మిర్చి, కొత్తిమీర కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. టమాటో కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పోపు దినుసులు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టమాటో కర్రీ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరూ ఉండరు. ఇది vitamin C rich food, vitamins, minerals ఇందులో పుష్కలంగా లభిస్తాయి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కారం వేయకుండా ఓన్లీ పచ్చిమిర్చితోనే టమాటో కర్రీ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటా బాగా ఉడికినట్టే. కూర దగ్గర పడ్డ తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ మెంతి పొడి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిధనియాల పొడి వేసుకుంటున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు వేయించి పొడి చేసిన ధనియాల పొడి ఒక టీ స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే వేడివేడి అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.